RS Power Mediaకు స్వాగతం.
జాబిల్లిపై త్వరలోనే అడుగు పెడతాం. చంద్రయాన్ ఫైవ్ పై ఇస్రో కీలక అప్డేట్. వర్సిటీ పేరు మార్పు ఎవరికీ వ్యతిరేకం కాదు, రేవంత్ స్పష్టత. ఉపాధి హామీ పథకంలో అవకతవకలను బయటపెట్టిన పవన్. తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత, బీఆర్ఎస్ కార్యకర్తల అరెస్ట్. చంద్రునిపై ఇస్రో భవిష్యత్తులో చేపట్టబోయే పరిశోధనలపై ఇస్రో గుడ్ న్యూస్ ప్రకటించింది. చంద్రయాన్ ఫోర్ లాంచింగ్ కాకముందే త్వరత ప్రయోగం గురించి కీలక ప్రకటన వెలువరించింది. చంద్రునిపై అధ్యయనం చేయడానికి ప్రతిష్టాత్మకమైన చంద్రయాన్ ఫైవ్ మిషన్కు కేంద్రం ఆమోదం తెలిపినట్లు ఇస్రో చైర్మన్ వి నారాయణ వెల్లడించారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన గౌరవార్థం చెన్నైలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ చంద్రయాన్ ప్రయోగాలపై కీలక వివరాలు తెలిపారు. చంద్రయాన్ ఫైవ్ మిషన్కు కేంద్రం ఆమోదం తెలిపిందని, జపాన్ సహకారంతో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు చేపడుతున్నట్లు ప్రకటించారు. గత వైసీపీ పాలన కారణంగా ధ్వంసమైన రాష్ట్రాన్ని మళ్లీ ట్రాక్లోకి పెట్టగలిగామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అయితే రాష్ట్ర భవిష్యత్తు కోసం దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రూపొందించుకోవాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. సోమవారం అసెంబ్లీలో vision document two thousand forty సెవెన్పై లఘు చర్చ జరిగింది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభైలలో సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చామని గుర్తు చేశారు. తద్వారా నాడు చెప్పిన దానికంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అధిక ప్రయోజనమే కలిగిందని తెలిపారు.
ఏదో రాష్ట్రంలో స్వర్ణాంధ్ర విజన్ కాకుండా దీన్ని లాస్ట్ మైల్లో ప్రతి ఒక్క వ్యక్తికి తీసుకుపోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. విజన్ అంటే కొంతమందికి కాదు, సమిష్టిగా ఎవరైతే చివరున్న వ్యక్తిని కూడా భాగస్వాములు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మనం పదో నెల, తొమ్మిది నెలలు అయినాయి. ఆ రోజు ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చాం. నేను కానీ, జనసేన అధినేత pawan kalyan గారు కానీ, అదే మరి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ఈరోజు దేశంలో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కానీ, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఒక హామీ ఇచ్చి ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకొచ్చాం. ఆ చైతన్య ఫలితం మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ రానటువంటి రిజల్ట్స్ తొంభై మూడు శాతం హిట్ రేట్ వచ్చిందంటే అది ప్రజల ఆమోదం. ప్రజల్లో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకొని మనల్ని ఆశీర్వదించారు. తొమ్మిది నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికాం.
అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మళ్ళీ ట్రాక్ తప్పిన అభివృద్ధిని ట్రాక్లో పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇవి రెండు జరగాలంటే ఒక సుపరిపాలన కావాలి, గుడ్ గవర్నెన్స్ కావాలి. అలాంటి గుడ్ గవర్నెన్స్ ప్రాక్టీస్ అన్నీ తీసుకొని మనం ముందుకు పోతున్నాం. అయితే ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే, మనం అందరం ఆలోచించాల్సింది, ఒక నాయకుడికి ఈరోజు ఆలోచించి రేపు ఆలోచించడం కాదు, ఒక దూరదృష్టితో కూడా ఆలోచిస్తే తద్వారా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక తయారు చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. దగ్గర దగ్గర లేట్ నైంటీస్.
తెలుగు వర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరుకు బదులు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్పు బిల్లును మంత్రి దామోదర రాజనరసింహ సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరును తొలగిస్తూ సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని రాష్ట్ర గత శాసనసభ సమావేశాల్లో సభ దృష్టికి వచ్చిందన్నారు. ఈ మేరకు తెలుగు వర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరును తొలగిస్తూ సురవరం ప్రతాపరెడ్డి పేరును పెడుతున్నట్లు చెప్పారు.
నిర్ణయాలు, విధి విధానాలను పరిశీలించిన తర్వాతనే ఈ ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు రాజకీయాలు కలుషితమైనయా, రాజకీయ నాయకుల యొక్క ఆలోచనలు కలుషితమైనయా, దీన్ని ఎట్లా విశ్లేషించాలనో నాకు అర్థం కాలేదు. కానీ పొట్టి శ్రీరాములు గారి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారి స్ఫూర్తిని తీసుకొని స్వతంత్రం కోసం వారు చేసిన పోరాటాలను, లేదా వారు ప్రాణత్యాగం ద్వారానే మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విభజన పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో జరిగిన విషయాన్ని ఎవరు తక్కువగా చూడడం లేదు. వారి పట్ల అపారమైన గౌరవము, విశ్వాసము, వారికి వారి దేశభక్తిని, వారి ప్రాణ త్యాగాన్ని మనమందరం గుర్తించాలి, కీర్తించాలి, వారిని స్మరించుకోవాలి. అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టం Telangana రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించి ఏర్పాటు చేసిన తర్వాత పరిపాలనకు సంబంధించి పరిపాలనలో భాగంగా కొన్ని పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ పాలనాపరమైన నిర్ణయాలు తీసుకున్న సందర్భంలో Telangana రాష్ట్రంలో ఉన్న లేదా
ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఉపాధి హామీ పథకంలో అవకతవకలకు సంబంధించి శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి pawan kalyan సమాధానమిచ్చారు. జాతీయ ఉపాధి హామీ పథకంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. జాతీయ ఉపాధి హామీ రాజకీయ ఉపాధి హామీ పథకం అయ్యిందని సభ్యులు అన్నారని, అది గత ప్రభుత్వంలో జరిగిందని, ఎన్డీఏ ప్రభుత్వంలో కాదని స్పష్టం చేశారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మొదటి దృష్టి పెట్టింది ఉపాధి హామీ పథకంలో జరిగిన అవకతవకలపైనని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయన్నారు.
గత సంవత్సరాలుగా విన్నాం అధ్యక్ష. రాగానే దాని మీద చాలా కూలంకష రివ్యూస్ చేసాం.
రివ్యూస్ చేసినప్పుడు ఖచ్చితంగా చాలా అవినీతి అయితే ఉంది. దానికి సంబంధించి మేము తీసుకున్న ఉన్న చర్యలు ఏంటంటే ఆకస్మిక తనిఖీలు అధ్యక్ష ఒకటి, నిఘా సామాజిక తనిఖీ మరియు క్వాలిటీ కంట్రోల్ విభాగాలు నకిలీ మస్తర్ జాబితా తప్పుడు చర్యలను గుర్తించడానికి ఆకస్మిక ఆకస్మిక తని తనిఖీలు నిర్వహిస్తాయి. అలాగే క్వాలిటీ కంట్రోల్ తనిఖీ ఉంటుంది, ఇది రెండవది. ఆన్లైన్లో కేటాయించిన పని నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయో లేవో గుర్తించడానికి నాణ్యత నియంత్రణ నియంత్రణ తనిఖీలు నిర్వహించడం అవుతుంది. ఇవి కాకుండా రాష్ట్ర స్థాయి ఫ్లయింగ్ స్క్వాడ్ ఒకటి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో ఆకస్మిక ఆకస్మిక తనిఖీలు ఫ్లయింగ్ స్క్వాడ్లు చే క్షేత్రస్థాయిలో మస్తర్ జాబితాలు ఈ మెజర్మెంట్స్ నిబంధనల ప్రకారం జరుగుతున్నాయో లేవో అని తనిఖీ చేయడం అవుతుంది. మరి ఎవరైనా సరే వ్యక్తులు తప్పు చేసినట్లయితే ఎస్ఆర్డిఎస్ క్రమశిక్షణ నియమావళి ప్రకారమే తక్షణ చర్యలు తీసుకోవడం అవుతుంది. రెండో ప్రశ్నకి అధ్యక్ష, అసలు కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకం దుర్వినియోగం సంబంధించింది. కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకంలో దుర్వినియోగానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన ఫిర్యాదు అందింది. విచారణ నిర్వహించడం అయినది. బాధ్యత బాధ్యులుగా సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి దాదాపు
గత వైసీపీ ప్రభుత్వం బకాయిలు పెట్టిన బిల్లులని చెల్లిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్స్ బిల్లులు ఖచ్చితంగా చెల్లిస్తామని శాసనమండలిలో ఆయన సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్స్ నాలుగు వేల రెండు వందల కోట్ల నిధులను బకాయి పెట్టిందని లోకేష్ గుర్తు చేశారు. సభ్యులు వాకౌట్ చేసి వెళ్లిపోతే తాము చెప్పేది ఎలా అర్థమవుతుందంటూ లోకేష్ ప్రశ్నించారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకాట్ చేస్తారు, వినరు, కనీసం మా నోట్ చదవరు. కాంటే ఇంకో కాపీ పంపిస్తా స్వామి, ఒకసారి నోట్ చదవండి, చదివిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు, నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు. Number one. Number two, number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా, హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగారు, విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు, ఆ రోజు బీఎస్సీలో మీరు అడిగారు, మేము ఒప్పుకున్నాము, చర్చకు మేము సిద్ధానం. మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి, మంత్రి గారు క్లీన్గా సమాధానం చెప్తారు. Thank you.
వీఆర్లో ఉన్న పోలీసులకు గత ప్రభుత్వం జీతం ఇవ్వలేదని హోంమంత్రి అనిత ఆరోపించారు. పోలీసులను వీఆర్లో ఉంచితే గతంలో యాభై శాతం జీతం ఇచ్చేవారని, కక్షపూరితంగా గత ప్రభుత్వం పోలీసులను వీఆర్కు పంపిందని తెలిపారు. కొందరు పోలీసులు గత ప్రభుత్వం మూడు నాలుగేళ్ల జీతాలు ఆపిందన్నారు. వీఆర్లో పోలీసులకు వేతనం ఇచ్చే అంశాన్ని కూటమి ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు.
వాళ్ళని పనిష్మెంట్ చేయాలనే ఉద్దేశంతో వీఆర్లోకి తీసుకోవటం అన్నది అయితే ఈ గవర్నమెంట్ చేస్తున్న పని కాదే, పని అయితే కాదు అధ్యక్ష. ఈ కల్చర్ ఎప్పటి నుంచి వచ్చిందంటే కొన్ని వాళ్ళ దగ్గర నుంచి ఏదో మాట్లాడతారు, అవన్నీ పక్కన పెడితే ఇంతకు ముందు గవర్నమెంట్ లో కూడా అధ్యక్ష కేవలం ఎవరైతే టీడీపీ సానుభూతి పరులు అని వాళ్ళు అనుకుంటారో లేకపోతే వాళ్ళకి నచ్చినట్టుగా పని చేయకపోతేనే తీసుకొచ్చి వీఆర్లో పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇందాక గౌరవ సభ్యులు అన్నట్టు ఎక్కడైనా వీఆర్లో ఉండుంటే ఇంతకు ముందు ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వచ్చేది అధ్యక్ష. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేశారంటే వీఆర్లో ఉన్న కాలంలో కనీసం వాళ్ళకి జీతాలు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించలేదు అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను హోమ్ మినిస్టర్ గా ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను అధికారుల నుంచి కూడా అసలు వీఆర్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అని లిస్ట్ నేను తెచ్చుకొని నేను తెప్పించుకొని నేను చూశాను అధ్యక్ష. చూస్తే సుమారుగా మూడే సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు, ఒక్కొక్కరైతే నాలుగు సంవత్సరాలు కూడా వీఆర్లో ఉన్న సందర్భాలు కూడా మేము అబ్జర్వ్ చేసాం అధ్యక్ష. దీని అందరికీ కూడా న్యాయం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో మొత్తం షఫిల్ చేసుకున్నాము. ఈ రోజు వన్ నైన్టీ నైన్ మెంబర్స్ ని మేము వీఆర్ గా పక్కన పెట్టుకున్నాం అధ్యక్ష. చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఐనో డిఎస్పీనో ఎస్పీనో ఎవరో ఒకరు వీఆర్ లోకి తీసుకునేది దేనికంటే జస్ట్ ఎంక్వైరీ విషయంలో అతని మీద అభియోగం వచ్చినప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అతను అక్కడ ఆ ఇన్స్పెక్టర్ గా కానీ అక్కడ డిఎస్పీగా కానీ ఉంటే కనుక ఇబ్బంది కాబట్టి కొంతకాలం వీఆర్లోకి తీసుకొచ్చి తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇందులో రాజకీయాలు కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలోనే ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వాటిని తీసుకునే పొజిషన్ కూడా లేదు అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ కింద మేము పెట్టుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే ఒక వీఆర్లో ఉన్న ఏ ఆఫీసర్ అయినా వెయిటింగ్ పీరియడ్ కింద పెట్టుకుంటాం. ఈ రోజుకి అధ్యక్ష మనం ఎవరికైతే మళ్ళీ తిరిగి రీఇన్స్టేట్ చేస్తామో ఇన్స్టేట్ చేసిన వెంటనే ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో, పెండింగ్ శాలరీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష.
కుంభమేళా తర్వాత ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి మూడు లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గతంలో యాదాద్రి ఆలయం ద్వారా టూరిజం పెరిగి ఆదాయం పెరిగిందని కేటీఆర్ అంటే గుడుల మీద ఆదాయం ఏంటని గగ్గోలు పెట్టిన బీజేపీ ఎంపీ బండి సంజయ్ పలువురు బీజేపీ నాయకుల గురించి మాట్లాడారు.
మధ్యనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కుంభమేళా ద్వారా సుమారు మూడు లక్షల కోట్లు టూరిజం ద్వారా, టెంపుల్ టూరిజం ద్వారా ఆదాయం ఆర్జించిన విధానం ఈ దేశానికే ఆదర్శంగా ఉంది అధ్యక్ష.
ఇది అసెంబ్లీ గాంధీ భవన్ కాదు, అసెంబ్లీని అసెంబ్లీలా నడపండి, గాంధీ భవన్లా కాదు. అసెంబ్లీ నడపడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటూ వాకౌట్ చేశారు ఎంఐఎం ఎమ్మెల్యేలు.
हम under protest कि this government is really failing.
To conduct the house and stopping the questions, changing the questions, not giving the answers, and really killing the democracy and this house, sir, on the protest of this, sir, और इसके एहतजाज में हम समझते हैं कि ठीक है सर, हम वॉकआउट करते हैं सर। आप ये और ये ये जरूर बोलूंगा सर कि ये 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 गांधी भवन नहीं है, ये असेंबली है। असेंबली की तरह चलाइए, गांधी भवन को गांधी भवन की तरह चलाइए।
నిన్నే సండే కాబట్టి వెబ్సైట్లు పనిచేయలేదు. సండే రోజు వెబ్సైట్లు బంద్ ఉంటాయంటూ చక్కటి వివరణ ఓవర్సీస్ స్కాలర్షిప్ డేటా మీద వివరణ ఇచ్చిన మంత్రి సీతక్క.
నిన్న సండే నిన్న సండే మేము ఎప్పుడో చే సార్ బీసీ వాళ్లకు నూట పది అప్లోడ్ అప్లోడ్ అయినాయి సార్, అప్లోడ్ అయినాయి ఆల్రెడీ. నేను చెప్పిన సంఖ్య ప్రకారం ఇప్పటి వరకు బీసీ సంక్షేమ శాఖలో మూడు వందల పది మందికి చేయడం జరిగింది. గతం కంటే ఎక్కువ డబల్ గా.
రెండు వేల ఐదు వందలు తులం బంగారం హామీలకు మంగళం పాడిన కాంగ్రెస్ ప్రభుత్వం శాసనమండలి సాక్షిగా మహిళలకు చెప్పిన రెండు వేల ఐదు వందలు తులం బంగారం హామీలను అమలు చేయలేమని చెప్పేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఉత్పన్నం కాదండి.
ఆనరబుల్ సభ్యురాలు.
అధ్యక్ష, thank you అధ్యక్ష. పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీగా మేము మహిళలను మోసం చేసినాం ఎన్నికల ముందు, ఇప్పుడు మాత్రం ఆ పథకం ఇచ్చే ఉద్దేశమే లేదు అని చెప్పి ఖరాఖండిగా కౌన్సిల్ సాక్షిగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ రాష్ట్రంలో మహిళలు దాదాపుగా యాభై ఒక్క శాతం పైచిలుకున్నారన్న. మహిళలు మీరు చేసినటువంటి మోసాన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మాత్రం వారు జవాబు చెప్తారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా మేము ఎన్నికల వాగ్దానాన్ని చేయనే చేయమని చెప్తున్నారు ప్రభుత్వానికి. కంగ్రాచులేషన్స్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Telangana అసెంబ్లీని బీఆర్ఎస్వీ నేతలు ముట్టడించారు. అసెంబ్లీ గేటు రెండు వద్ద లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో వారిని పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఓయూ భూములను విక్రయించడానికి వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్వీ నేతలు ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులు ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. కేటీఆర్ను కలిసిన తీన్మార్ మల్లన్న. ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన graduates M L C Teenmar Mallanna B R S working president K T R, Harish రావును కలిశారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై సభలో ప్రభుత్వాన్ని నిలదీయాలని ఆయన కోరారు. బీసీ నేతలతో కలిసి ఆయనకు మెమరాండం అందించారు. కేటీఆర్ను మల్లన్న కలవడంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. జాబిల్లిపై త్వరలోనే అడుగు పెడతాం. చంద్రయాన్ ఫైవ్ పై ఇస్రో కీలక అప్డేట్. వర్సిటీ పేరు మార్పు ఎవరికీ వ్యతిరేకం కాదు, రేవంత్ స్పష్టత. ఉపాధి హామీ పథకంలో అవకతవకలను బయటపెట్టిన పవన్. Telangana అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత, బీఆర్ఎస్ కార్యకర్తల అరెస్ట్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.